ఏంటి చేపలు చూస్తుంది అనుకుంటున్నారా అండి? ఇదైతే చేపల పులుసు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే చేపల పులుసు, అలానే రైస్. ఇదైతే ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు మొత్తం ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే.
Hi friends, welcome back to Revathi's kitchen and vlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఇవాళ మన ఛానల్లో ఏంటి వీడియో అంటే చేపల పులుసు అండి. నేను నా స్టైల్లో నేనైతే ఎలా చేశానో చేపల పులుసు అయితే చూసేద్దామా? లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మన ఛానల్లో అయితే చేపల పులుసు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే ఎలా చేద్దామో చూసేద్దాము. చూడండి, ఫస్ట్ అయితే చేపలు అయితే తీసుకున్నాను ఒక బౌల్లో. అలానే ఒక 2 పచ్చిమిర్చి, చేపల పులుసు కాబట్టి చింతపండు అయితే ఉండాలి కంపల్సరీ. ఒక 2 టమోటో, ఒక 2 ఆనియన్స్, అలానే ఒక వెల్లుల్లి రెబ్బలు, అల్లము, అల్లం పేస్ట్కి అయితే గసగసాలండి. ఈ గసగసాలు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది చేపలు అయితే. కొద్దిగా కొత్తిమీర, పుదీనా అండి, ఇంతే అండి. చాలా అంటే చాలా సింపుల్గా అయితే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ఇవాళ అయితే చూసేద్దాము. చూడండి, చేపల్లో అయితే పోషకాలు చాలా ఉంటాయండి. వారంకి ఒకసారైనా తినాలి. చికెన్ మటన్ కంటే చేపల్లో ఎక్కువ ప్రోటీన్స్ అనేవి ఉంటాయి కాబట్టి వారానికి ఒకసారి తీసుకున్నారంటే చాలా అంటే హెల్త్కి మంచిదండి. చూడండి, ఫస్ట్ అయితే ఈ చేపలను అయితే బాగా కడిగేసుకోవాలి. మొత్తం చూడండి ఎలా ఉన్నాయో. కొద్దిగా ఉప్పు వేసి అయితే కడిగేసుకోవాలి. చూడండి, ఇలాంటి వెడల్పాటి దాంట్లో అయితే కడగడానికి ఈజీగా ఉంటుందని దీంట్లో వేస్తున్నా. అలానే కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకొని బాగా ఇలా కలిపేసుకోవాలి. అంటే దీంట్లో ఉండే రక్తం ఇదంతా మొత్తం అయితే క్లీన్ చేసేసుకోవాలి శుభ్రంగా. మొత్తం క్లీన్ చేసుకున్నామంటే మనకు చేపల పులుసు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూసారా, మొత్తం అయితే ఉప్పు వేసుకుంటే ఆ నీచు వాసన అట్లాంటివన్నీ ఏమీ ఉండదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే చేపల పులుసు. మీలో ఎంతమందికి చేపలంటే ఇష్టమో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, చేపల కళ్ళు, బాడీ పీసు. చూడండి, ఇదైతే తోక. చూసారా, ఇలా మొత్తం అయితే ఒక చేప ఉంటుందండి. ఇదైతే పెద్దది. చూడండి, ఇలా బౌల్లో వాటర్లో ఇలా వేసుకొని మనం నీట్గా కడిగేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయితే ఒక 2-3 సార్లు ఇలా కడిగేసామంటే మొత్తం దీంట్లో ఉండే ఇదంతా బ్లడ్ అంతా పోతుంది. అప్పుడు నీట్గా మనమైతే ఈ చేపల్ని ఇలా కడిగేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా అయితే ఈ చేపనైతే కడిగేసి పెట్టేసుకున్నాను. అలానే చింతపండు కూడా నానేసాను. చూడండి, ఇలా చిన్నగా ఆనియను, టమోటో, అల్లము అయితే మసాలా అనేది పేస్ట్ అయితే వేసుకోవాలి. చూడండి, స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ అయితే పెట్టాను. ఇందులో గసగసాలు అనేవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే ఇవి టేస్ట్ అనేవి చాలా బాగుంటాయండి. చూడండి, మొత్తం ఇలా లైట్గా మనమైతే ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొబ్బరి, ఎండు కొబ్బరి, అలానే వేయించి పెట్టుకున్న ఈ గసగసాలు మొత్తం వేసి బాగా మెత్తగా దంచుకోవాలండి. దీంట్లో దంచుకుంటే ఇవి బాగా టేస్ట్ అయితే వస్తాయండి. చూడండి, ఇలా మెత్తగా దంచేసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే మసాలా అయితే వేసి పెట్టుకోవాలి. అల్లం ముక్కలు, అలానే వెల్లుల్లి రెబ్బలు, చూడండి ఒక టమోటో, చూడండి ధనియా పౌడరు, మొత్తం అయితే ఈ మసాలా వేసుకొని తిప్పుకున్నామంటే మనకు మసాలా అయితే రెడీ. చూడండి, మసాలా అయితే ఇలా వేసుకొని ఒక గిన్నెలో అయితే వేసేసుకోవాలి. చూడండి, మసాలా అయితే వేసి పెట్టుకున్నాం కదా, అలానే ఇక్కడ కొబ్బరి, అలానే గసగసాల పేస్ట్ అండి. ఇక్కడ రెండు అయితే రెడీ అయిపోయి ఇప్పుడైతే చేపలు అయితే చేసేసుకుందాం. రోటీలో కానీ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది చేపల పులుసు. చూడండి ఫ్రెండ్స్, ఒక గ్లాస్ రైస్ అయితే నానబెట్టుకున్నాను. అలానే ఇప్పుడైతే చేపలకైతే పెట్టేద్దామండి చేపల పులుసు. చూడండి, ఒక కళాయి అయితే తీసుకున్నా, స్టవ్ అయితే ఆన్ చేసేసినాను. ఇప్పుడైతే ఒక 2 చిట్టీల వరకు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలండి. చేపల పులుసు అండి. ఇదైతే నేను మా అత్తగారితో అయితే నేర్చుకున్నా అండి. చాలా అంటే చాలా బాగా చేస్తుంది మా అత్తమ్మ. ఆమెను చూసి అయితే నేను నేర్చుకున్నాను. ఇది వరకైతే నాకు అయితే చేపలు అయితే చేయడమే రాదు నాకైతే. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడయ్యాక జీలకర్ర, ఆవాలు కొద్దిగా, అలానే బిర్యానీ ఆకు అన్నీ వేసేసుకోవాలి. బిర్యానీ ఆకు కొద్దిగా, కొద్దిగా చెక్క అన్నీ వేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. చేపలంటేనే ఆమడ దూరం పోయేదాన్ని అండి నేనైతే. ఇప్పుడైతే నేనే చేసి పెడుతున్నాను. చూడండి, ఆనియన్స్, పచ్చిమిర్చి రెండు అయితే వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇలా చేశారంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇష్టం లేని పిల్లలు, ఇష్టం లేని వాళ్ళు కూడా తినేస్తారు, ఒక్క ముక్క మిగల్చకుండా, అంత టేస్టీగా ఉంటుంది. అయితే కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. చూడండి, ఇలా లైట్ బ్రౌన్ అయ్యాక ఇందులోనే పసుపు, కారము, ఉప్పు ఇవన్నీ వేసి బాగా కలపాలి. కొద్దిగా కారం అయితే కొంచెం ఇలా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, మనమైతే మసాలా అయితే ముందే చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని బాగా కలిపేస్తాం. ఈ మసాలా కారము అంతా సరిపోయేట్టు కలిపేసుకోవాలి. చూడండి, ఇలా చేశారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది చేపల పులుసు. చూడండి, ఇప్పుడైతే మనం ముందుగా చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేసేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, లైట్గా వాటర్ వేసుకోవాలి, మనకు తగినంత వేసేసుకుంటే సరిపోతుంది. వాటర్ కూడా వేసేసుకొని బాగా ఉడకనివ్వాలి. చూడండి, థిక్గా ఇదైతే బాగా వాసన అయితే పోయే వరకు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇదైతే బాగా ఉడకాలి. కొద్దిగా అయితే ప్లేట్ అయితే మూసేసి పెట్టేద్దాము. అలానే రైస్ కూడా పెట్టేస్తున్నాను. చూడండి, ఇలా మసాలా అయితే బాగా ఉడికినాక ముందే మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా గసగసాలు, కొబ్బరి కూడా వేసేసి బాగా కలపాలి. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా, కొద్దిగా తగినన్ని వాటర్ కూడా వేసేసుకోవాలి ఇందులోనే ఇప్పుడే. చూడండి, బాగా కలపాలి. చూసారా, ఇది కొద్దిగా ఉడకనివ్వాలి. చూడండి, ఇప్పుడైతే మనం కొద్దిసేపు అయితే ఇలా ఉడికించేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే బాగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో చేపలు అయితే వేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. చూడండి, ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. దీని మీద కూడా ఇలా రసం వస్తుంది.
చూడండి, ఇలా ముక్కలు అయితే మొత్తం అన్నీ వేసేసుకొని ఒక్కసారి ఇలా మొత్తం అంతా అనేసి పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్నాక చిన్న మంట మీద ఒక 5 మినిట్స్ పెట్టామంటే చాలు, చేపల పులుసు అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, చిన్న మంట మీద అయితే పెట్టేసాం కదా. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ. ఇక్కడైతే రైస్ కూడా అయిపోయి వచ్చిందండి. ఇదైతే రైస్ అయితే వంచేసుకున్నాము. రైస్ అయితే రెడీ. రైస్ చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. యమ్మీ యమ్మీగా గుమగుమలాడే చేపల పులుసు. చూడండి, రైస్ కూడా వంచేసుకున్నాము. ఒక 5 మినిట్స్ అయితే మగ్గితే రైస్ కూడా రెడీ. చూడండి ఫ్రెండ్స్, చేపల పులుసు అయితే రెడీ. ఒక బౌల్లో వేసుకొని అయితే చూసిద్దాము. యమ్మీ యమ్మీగా ఉండే చేపలండి ఇవైతే. చూసారా, దీంట్లో కూడా చాలా రకాలుగా ఉంటాయండి. చూడండి, చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోయే చేపల పులుసు. మీరు కూడా ఇలానే చేస్తారా అండి? చూడండి, ఈజీగా చేసుకునే చేపల పులుసు అయితే రెడీ. చూసారా, ఇదైతే కన్ను చూడండి. ఇక్కడైతే మొత్తం రసం అయితే వేసేద్దాము. చూడండి, చాలా అంటే చాలా ఈజీగా చేసుకునే చేపల పులుసు అయితే రెడీ. చూడండి, రైస్ కూడా రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లో అయితే వేసి చూసిద్దామండి. చూడండి, రైస్ చూడండి, టేస్టీగా ఉండే చేపల పులుసు రైస్. చూడండి, రైస్ అలానే చేపల పులుసు. చూసారా, యమ్మీ యమ్మీగా ఉండే టేస్టీగా ఉండే చేపల పులుసు రైస్ అండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి friends. Bye friends, thanks for watching.